పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో బాబు షూరిటీ అబద్ధాల గ్యారంటీ అనే కార్యక్రమాన్ని 20, 21, 22 వార్డుల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం మరియు గిరిజన శాఖ మంత్రి పీడిక రాజన్న దొర పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి టీడీపీ ప్రభుత్వం చేస్తున్న మోసాలు, అన్యాయాలపై కరపత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం, నాయకత్వం.
రాజేంద్ర నాయకత్వం, రాజేంద్ర నాయకత్వం. జై జగన్, జై జగన్.
అంటే జగన్ అన్నప్పుడు పథకాలన్నీ వచ్చేవి. వాలంటీర్ తెల్లవారు తలుపు గుర్తు ఇచ్చేవాడు పెన్షన్.
అమ్మ, నువ్వే చదవలేవు.
బియ్యం కూడా డిపోకి వెళ్ళేవాడు కాదు. బియ్యం కూడా ఇక్కడ బండి వచ్చింది. ఇప్పుడు ఎన్ని బాధపడుతుంటారు చంద్రబాబు టైం.
మరి అన్ని ఇంటికి
అవన్నీ అర్థం చేసుకోండి.
అవి మీకు తెలియదు కాదు. సార్ ఉన్నప్పుడు ఏటి జరిగాయి, ఇప్పుడు ఏటి జరుగుతున్నాయి, అవి చూసుకోండి మీరు. రైట్.
తమ్ముడు బయలుదేరుకో.
బాబు షూరిటీ అబద్ధాలు గ్యారెంటీ అమ్మా.
ఇది ఒక పొలం ఇది వస్తాం బాగుంది నిమిషం.
బాబు ఏమేమి వచ్చారో
అప్పుడు ఎన్ని వస్తున్నావు, ఇప్పుడే వస్తున్నావు, చూస్తామా. జై జగన్, జై జగన్.
ఆమె అంతకుముందు ఏం పథకాలు వచ్చాయి, ఇప్పుడేం పథకాలు వచ్చాయి?
జై జగన్, జై జగన్. రాజన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మోసాలతో చంద్రబాబు వచ్చాడు, ఏ పథకాలు ఇవ్వట్లేదు.
ఏది రావణ పేపర్.
చంద్రబాబు నాయుడు మోసాలు ఫస్ట్ మీ అందరికీ తెలుసు. అవన్నీ తెలియడానికి వస్తున్నాం. చంద్రబాబు నాయుడు మోసగాడు అని చెప్పడానికి వస్తున్నాం. రాజేంద్ర నాయకత్వం.